మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
ఖమ్మంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. భార్యాభర్తల మధ్య తలెత్తినటువంటి కలహాలు చివరికి భార్య హత్యకు దారితీశాయి. కన్న కూతురుపై కూడా ఆ తండ్రి కత్తి దూశాడు. కొత్త మున్సిపాలిటీ సమీపంలో లయన్స్ క్లబ్ పక్క సందులో ఈ యొక్క దారుణ ఘటన చోటు చేసుకుంది. గత కొంతకాలంగా భార్యాభర్తల మధ్య తీవ్రమైనటువంటి కలహాలు కొనసాగుతున్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇద్దరి మధ్య మనస్పర్ధల కారణంగా వేర్వేరుగా నివసిస్తున్నారు కొంతకాలంగా. దీంతో భార్య పైన తీవ్ర కోపాన్ని పెంచుకున్నాడు భర్త భాస్కర్. ఆ కోపమే చివరకు హంతకుడిగా మారేలా చేసింది. భార్యను హత్య చేయడానికి ముందు నిందితుడు భాస్కర్ మొదట కన్న కూతురుపై కూడా కత్తి దూశాడు. చిన్నారి చాకచక్యంగా తప్పించుకోవడంతో ప్రాణాపాయం నుంచి తప్పించుకుంది. అయితే కత్తితో జరిగినటువంటి దాడిలో చిన్నారికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ దాడిలో ఆమె చేతికి బలమైన గాయమై మూడు వేళ్లు తెగిపోయినట్టుగా తెలుస్తోంది. కుమార్తె పైన దాడి తర్వాత భాస్కర్ తన భార్య సాయివాణిని అతి కిరాతకంగా గొంతు కోసి హత్య చేశాడు. సమాచారం అందుకున్నటువంటి పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ దారుణానికి పాల్పడిన భర్త నిందితుడు భాస్కర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు కూడా చేస్తున్నారు. అలాగే ఈ కేసుకు సంబంధించి మరిన్ని వివరాలను కూడా పూర్తిగా ఇప్పుడు దర్యాప్తులో తెలుసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదేమైనా కూడా భార్యాభర్తల మధ్య నెలకొన్నటువంటి ఈ యొక్క విభేదాలనేటివి ఈ మధ్య కాలంలో అనేక పరిణామాలకి దారితీస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తాను. మొన్న ఆ వేరే ప్రాంతాలలో కూడా ఇలానే ఏదో ఒక ప్రాంతం వద్ద భార్యాభర్తల మధ్య నెలకొన్నటువంటి మనస్పర్ధలు, అనుమానాలు లేదా అక్రమ సంబంధాలు, రకరకాల కారణాలు కారణాలు ఏదైనా కూడా భార్యాభర్తల మధ్య నెలకొన్నటువంటి విభేదాలన్నిటివి హత్యలు, బలవన్మరణాలకు దారి తీస్తున్నటువంటి సందర్భాలను మనం చూస్తున్నాం. తాజాగా అలాంటి ఘటన ఒకటి ఖమ్మంలో చోటు చేసుకుంది. ఇక్కడ దారుణమైనటువంటి విషయం ఏంటంటే అటు వారి పాపను కూడా ఆ పాప పైన కూడా కత్తి దూసేటువంటి ప్రయత్నం చేశాడు ఈ దుర్మార్గుడు. ఆ భార్యని అతి కిరాతకంగా గొంతు కోసి చంపి ఆ తర్వాత ఆ చిన్నారిని, వాళ్ళ పాపను కూడా మేబీ అడ్డం వచ్చిందేమో అటు తల్లిని చంపుతుంటే ఆ సమయంలోనే ఆ చిన్నారిని కూడా కత్తితో దాడి చేసేటువంటి ప్రయత్నం చేశాడు. కానీ అదృష్టం బాగుండి ఆ పాప అక్కడి నుంచి తప్పించుకుంది. అప్పటికి తీవ్ర గాయాల పాలైంది ఆ చిన్నారి. చేతి వేలు కూడా పూర్తిగా కట్ అయిపోయాట. ఇంత దుర్మార్గంగా వ్యవహరించాడు. తండ్రి అనేటువంటి సోయి కూడా మరిచాడు. భార్య పైన భర్త అనేటువంటి ఒక ఒక అది కూడా మర్చిపోయి ఈ రకమైనటువంటి దారుణానికి పాల్పడి ఈరోజు నేరస్తుడిగా మిగిలిపోయాడు. పూర్తిగా ఈ యొక్క నిందితుడిని ఇప్పుడు ఆ పోలీసులు అయితే అదుపులోకి తీసుకొని దర్యాప్తును మరింత ముమ్మరం చేస్తున్నారు. ఎందుకు మనస్పర్ధలు రావడం జరిగింది? మనస్పర్ధల కారణంగానే ఇంత దారుణానికి పాల్పడ్డా, లేకుంటే ఇంకేదైనా ఇతర కారణాలు ఉన్నాయా? ఇంత దారుణమైనటువంటి హత్యకు చేయడానికి గల కారణాలేంటి? ఈ హత్యకు ముందు ఆల్రెడీ ప్రిపేర్డ్గా ముందు పకడ్బందీగా ఈ హత్య చేశాడా ప్లాన్ చేసి, లేదంటే ఈ యొక్క హత్య జరగడానికి ముందు ఏదైనా మరలా గొడవ జరిగిందా, ఇలా అన్ని వివరాలను కూడా పూర్తిగా ఇప్పుడు పోలీసులు దర్యాప్తులో క్రోడీకరించి అసలు ఏం జరిగింది అన్నటువంటి వివరాలను కూడా కోర్టులో సబ్మిట్ చేసేటువంటి అవకాశం ఉంది.